గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పెదనందిపాడు మండలంలో రైతు సంఘం ఆధ్వర్యంలో నిరసన. కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతాంగ, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా శుక్రవారం పెదనందిపాడులో నిరసన కార్యక్రమం జరిగింది. రైతు కార్మిక సంఘాల నాయకులు కొత్త వెంకట శివరావు, దొప్పలపూడి రమేష్ బాబు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు పరచకుండా మోసగిస్తుందని, వ్యవసాయం, పరిశ్రమలు, రవాణా, బ్యాంకులు, ఎల్ఐసి వంటి సంస్థలన్నింటినీ ఆదానీ, అంబానీ వంటి కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పే చూస్తుందని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మన రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిందని, ప్రత్యేక హోదాను నిరాకరించిందని, వెనుకబడిన రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు ఇవ్వాల్సిన ప్రత్యేక ప్యాకేజీలు అమలు చేయలేదని, పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయింపులు జరగలేదని, రైల్వే జోన్, కడప ఉక్కు ఫ్యాక్టరీ వంటివి ఇస్తామని ఇవ్వలేదని, తెలుగు ప్రజలు పోరాడి సాధించుకున్న విశాఖ ఉక్కును అమ్మకానికి పెట్టారని తెలిపారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టిన రైతు సోదరులను తీవ్రంగా నిర్బంధాలకు పెట్టి అణచివేస్తుందని తెలిపారు. అదేవిధంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సులను వెంటనే అమలు చేయాలని, సంక్షోభంలో ఉన్న రైతాంగానికి రుణమాఫీ అమలు చేయాలని, ఉపాధి హామీ పథకానికి రెండు లక్షల కోట్లు కేటాయించాలని, ఆహార భద్రత చట్టాన్ని పటిష్టపరచాలని, కృష్ణా జలాల కంపెనీల్లో రాష్ట్ర హక్కులు కాపాడాలని, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని, మిచౌంగ్ తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని తదితర డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. అదేవిధంగా రవాణా రంగ కార్మికులను ఇబ్బందులకు గురిచేసే చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల అధ్యక్షులు ముద్దన వెంకటేశ్వర్లు, కౌలు రైతు సంఘం నాయకులు చుక్కా యానాతులు, రైతు సంఘం నాయకులు జంపని రామారావు, కన్నెకంటి చంద్రరావు, కొల్ల వెంకయ్య చౌదరి, పోవూరి సుధీర్, పి భువనేశ్వరి, షేక్ షమి, దేవరకొండ శ్రీనివాసరావు, బండి భోగేశ్వరరావు, ఎన్ శివప్రసాద్, ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మన సిఐటి నాయకులు దప్పలపూడి రమేష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలు, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలు, నెరవేర్చాలి రైతులకు ఇచ్చిన డిమాండ్లను, నెరవేర్చాలి రైతులకు ఇచ్చిన డిమాండ్లను, తగ్గించాలి కరెంటు బిల్లులు, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలు, తగ్గించాలి నిత్యావసర వస్తువుల ధరలు, నెరవేర్చాలి.
చేయాలి నాలుగు లేబర్ కోడ్లు, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు, వర్ధిల్లాలి రైతు కార్మికుల ఐక్యత.
ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ గ్రామీణ బంద్ జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన పెదనందిపాడులో ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ఉన్నాము. మీకు తెలుసు, గత రెండు సంవత్సరాల క్రితం ఢిల్లీలో సంవత్సరం పాటు రైతులు తమ కోరికలు నెరవేర్చుకోవడం కోసం ధర్నా చేశారు. ఆ సందర్భంగా ఆరు వందల మంది పైగా తమ ప్రాణాలను అర్పించారు. ఆ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఆ ఉద్యమంలో చనిపోయినటువంటి వాళ్ళకి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని, అట్లాగే లఖింపూర్ ఘటనలో రైతులపై దాడి చేసిన వారిని శిక్షిస్తామని, అట్లాగే రైతులకి మద్దతు ధర అంటే పంటలు పండించిన వాటికి పంటలకి మద్దతు ధరల చట్టాన్ని తీసుకొస్తామని, అనేక డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పి, రైతుల కోరికలు నెరవేరుస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎలాంటి హామీని నెరవేర్చలేదు. అందుకోసం ఈ రోజున దేశవ్యాప్తంగా కార్మిక, కర్షక ఈ గ్రామీణ బంద్కి పిలుపునివ్వడం జరిగింది. ఈ కోరికలు నెరవేర్చ నెరవేర్చిన కారణంగా మూడు రోజుల నుండి ఢిల్లీలో పంజాబు, హర్యానా, ఉత్తరప్రదేశ్ రైతులు వాహనాలతోటి వచ్చి ఆరు నెలలు ఉండేందుకు గాను, తమ కోరికలు నెరవేరే వరకు ఉండేందుకు గాను సన్నద్ధంగా వచ్చి ఉన్నారు. వాళ్ళ మీద బాష్పవాయు ప్రయోగాలు ప్రయోగం చేస్తా ఉన్నారు. అట్లాగే అనేక నిర్బంధాలు విధిస్తా ఉన్నారు. ఇదంతా దుర్మార్గం అని దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, అలాగే సిఐటియు, అలాగే ఇతర సంఘాలు, కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే లేబర్ కోడ్లు.
సోదరులారా, కేంద్ర ప్రభుత్వ ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలకు నిరసనగా చేపట్టిన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు పెదనందిపాడులో సంయుక్త కిసాన్ మోర్చా మరియు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అప్పటి నుంచి చూసుకుంటే వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల పరం చేసేందుకు మూడు వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చి రైతాంగాన్ని తీవ్ర ఇబ్బందులకు లోను చేశారు. కనీస మద్దతు ధరల చట్టాన్ని ఇస్తామని ఇంతవరకు పార్లమెంట్లో చట్టం చేయలేదు. అదేవిధంగా కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను కాలరాచే విధంగా నాలుగు లేబర్ల కోడ్ని తీసుకొచ్చి కార్మికులను కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అదేవిధంగా ఢిల్లీలో రైతులు చేపట్టిన పోరాటాన్ని కూడా అణిచివేస్తున్నారు. అంబానీ, అదానీల సామ్రాజ్యాన్ని విస్తరించడానికి రెడ్ కార్పెట్లు పరుస్తున్న కేంద్ర ప్రభుత్వం రైతులకు రోడ్ల మీద మేకులు పరిచి బాష్పవాయు బాష్పవాయువు ప్రయోగించి బుల్లెట్లతో, రబ్బర్ బుల్లెట్లతో కూడా వాళ్ళ మీద తీవ్ర నిర్బంధానికి పూనుకుంటుంది. ఈ కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక చర్యలకు నిరసనగా ఈరోజు మన పెదనందిపాడు పాత బస్టాండ్ సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని ఏపీ రైతు సంఘం తరఫున పిలుపునిస్తున్నాము.